హలో హాయ్ అండి, welcome to our channel రకరకాల రుచులు. ఈరోజు వీడియోలో సన్న వంకాయలతోటి చక్కటి ఇగురు కూరను ఎలా చేయాలో చేసి చూపిద్దాము. ముందుగా సన్నటి వంకాయలను సన్నగా తరుక్కొని నీళ్ళల్లో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి కొబ్బరి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా ఎండుమిర్చి వాడకుండా ఇలా పచ్చిమిర్చితో కొబ్బరితో ఇలా కూర చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే గిన్నెలోకి ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టి దాంట్లో నూనె వేసి తిరుగుమాత దినుసులు వేసి కొంచెం వేయించుకోవాలి. వేయించిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలతో పాటు 2 సన్నటి మిర్చిని కూడా చీరుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను గెరిటతో వేయించుకుంటూ కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా తరుక్కొని పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత గెరిటతో తిప్పుకుంటూ తర్వాత కొంచెం కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో కరివేపాకు యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కూరకు. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత ఈలోపు ఇందాక మిక్సీలో రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ముక్కలను కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ముక్కలు ఫ్రై అయ్యాక ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసి ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. కొబ్బరి పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, కూర రెడీ అయిపోతుంది. ఎక్కువ మసాలాలు కారాలు లేకుండా ఈ కూర ఎంతో రుచిగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే మన రకరకాల రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. యూజ్ వారికి వీడియోని షేర్ చేయండి. Thank you for watching our channel.